మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. పేరు పేరున వందనాలు తెలియచేస్తూ మరలా మీ జీవితాలు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ఉండాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ మీ క్షేమం నిమిత్తం ప్రతిరోజు ప్రార్థిస్తున్నాం. మీరు పంపుతున్న ఆ ప్రార్థనా విన్నపాలను గమనిస్తున్నాం, మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ సందేశం అనేకులకి షేర్ చేయండి. దాని ద్వారా అనేకులు మీరు పొందుతారు, మీకు దీవెన కలుగుతుంది. బైబిల్లో ఒక వాక్యాన్ని మీ కొరకు చదవాలని ఇష్టపడుతూ ఉన్నాను. యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము మొదటి వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. అది ఏమిటంటే, యెహోవా యాకోబునందు జాలిపడును, యెహోవా యాకోబునందు జాలిపడును. దేవుడు జాలి పడుతున్న ఒక కుటుంబాన్ని గురించి ఇక్కడ రాయబడింది. ఎందుకని అంత తేటగా రాస్తున్నాడంటే, మన దేవుడు జాలి కలిగిన వాడు, ఎవరి మీదైనా జాలి పడతాడు. ఇప్పుడు యాకోబు మీద జాలి పడుతున్నాడట. యాకోబు అంటే మనకు తెలిసినంత వరకు మోసగాడు అని, యాకోబు అంటే కోరి కష్టాలు తెచ్చుకున్నవాడు అని, యాకోబు అంటే ఆతృత ఎక్కువ కలిగిన వాడు, అన్ని దీవులను నాకే కలగాలని తొందరపడేవాడు. యాకోబు అంటే మోసం చేయటంలో దిట్ట, తనకు లాభం కలగాలని ఆరాటపడుతూ ఊరేగుతుండేవాడు. ఇంతకీ విశేషం ఏంటంటే, అంత ఆరాటపడి అంతగా ప్రయాసపడినా కష్టాలు పెళ్ళువికాయి. పిల్లల జీవితం దారుణంగాను గందరగోళంగాను బాధాకరంగా అతగాడికి మిగిలింది. ఆ కుటుంబంలో వెలుగు లేకపోగా వ్యసనాలు ఎక్కువైపోయాయి. ఆ కుటుంబంలో దైవ దీవెనల కంటే వర్గపోరు, సమస్యలు ఇవన్నీ చెలరేగుతూ వచ్చాయి. ప్రభు ఎంత జాలి కలిగిన వాడండి. ఆ యాకోబు మీద నేను మరలా జాలి చూపుతాను. దేవుడు కానీ ఒక కుటుంబం మీద జాలి చూపితే ఎన్ని కార్యాలు జరుగుతాయి. యాకోబుకి ఏం జరిగాయి? ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నీ సొంత ప్రయత్నాలతో బాగు చేసుకోవాలని నీ కుటుంబాన్ని బాగుపడాలని నీవు నీ ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ నీ జీవితం బాగుపడుతుందా? నీ పిల్లల జీవితం, నీ వ్యాపార వ్యవసాయాలు బాగుపడుతున్నాయా? ప్రయత్నం చేస్తున్నాం, సఫలమైతే సంబరం, విఫలమైతే వేదన. కానీ నా దేవుడు ఎవరో తెలుసా? నీ మీద జాలి పడగలిగిన వాడు. మరి యాకోబును చూసి జాలి పడ్డవాడు ఏం చేశాడో ఒక వాక్యం చెబుతాను. అక్కడ రాయబడిన అధ్యాయంలో ఉంది తెలుసా, వారిని స్వదేశములో నివసింప చేయును.
అంటే ఇతడు సొంత దేశంలో లేక పరాయి దేశం పాలయ్యాడు. ఉండవలసింది ఎక్కడ? తండ్రి ఇంట. ఉన్నది ఎక్కడ? మామగారి ఇంట. అర్థమవుతుందిగా. ఇక్కడ జీవనకరంగా లేక అక్కడికి వెళ్ళి వెట్టి చాకిరీ చేశాడు. జీవితకాలం వివాహాల కోసం భయంకరమైన బానిస బ్రతుకు బ్రతికాడు. ఆ తర్వాత ఏదో వివాహాలు జరిగాయి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీ మీద జాలి పడతాను, నీ సమస్యలు నీకు పరిష్కారం జరిగేట్టుగా నేను కృప చూపుతాను. అందులో మొదటిది ఏమిటంటే నీ స్వదేశంలో నిన్ను నిలబెడతాను. అంటే నీ ఇంట నీవు దీవెనకరంగా ఉండాలి, నీ చేతి పనిలో దీవెనకరంగా ఉండాలి, నీ సహవాసంలో నీవు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ రోజున దేవుడు జాలి పడకపోతే సొంత ఇల్లు ఉండవలసిన పరిస్థితి కంటే విదేశాల్లో బానిసలుగాను కొన్ని కొన్ని ప్రదేశాల్లో విదేశ ఉద్యోగాల గురించి కాదు నేను చెప్పేది, ఉండవలసిన తండ్రి సహవాస దీవెనల కంటే పరాయి అనుభవంలో వేరు వేరు చోట్ల నువ్వు బ్రతకడం ఓ దీవెనకరం కాదుగా. దేవుడు అంటున్నాడు, జాలి పడుతున్నాను గనక మరలా స్వదేశములో, అంటే నీ ఇంట, నీ చేతి పనులు, నీ వ్యవసాయ వ్యాపారంలో, పరిశుద్ధతలో, ప్రార్థనలతో అక్కడ నిన్ను నేను నాటుతాను. అది మొదటి దీవెన. రెండవది ఏమో తెలుసా? యాకోబు కుటుంబమును మరలా హత్తుకునేట్టుగా ఐక్యత కలుగ చేస్తాను. దేవుడు నీ కుటుంబంలో ఐక్యత ఇవ్వాలి. నీ జీవితంలో నీ కష్టార్జితను అనుభవించేట్టుగా నీ ఉన్న చోటే దీవెనకరంగా ఉండాలి. అట్టి కార్యం జరిగితే నీ జీవితం ధన్యమవుతుంది. ఎందుకో నిన్ను చూశాడు, నీ బాధలను చూశాడు, నీ ఇంట్లో ఉన్న గొడవలను చూశాడు. ఆయన అంటున్నాడు, తిరిగి నీ మీద నేను జాలి పడతాను, నీ ఇంట్లో ఐక్యత కలుగ చేస్తాను. రెండవది, సొంత ఊళ్ళో సొంత దేశంలో నిన్ను ఉండేట్టుగా నేను నాటుతాను. పరాయి వ్యక్తిలాగాను వేరే చోట్ల బానిసలాగా నువ్వు బ్రతకూడదని. అట్టి కృప మీకు కలిగితే మరలా నీ కుటుంబం ఆశీర్వదించబడుతుందిగా. మరలా కుటుంబం ఒకరినొకరు హత్తుకుని ఐక్యతతో ఉంటారుగా. మరలా కుటుంబంలో సొంత ఇంట్లో ఉన్న దీవెనలు కలిగి బానిసలుగా కాక స్వేచ్ఛాపరులుగా ఉంటారుగా. ఆ తర్వాత ఇంకొక మాట కూడా రాశాడు. అదేమిటో తెలుసా? వారిని దేశ విదేశాలలో ఆశీర్వాదకరంగా తలమానికగా చేసి నేను సాక్ష్యార్థంగా వాళ్ళ ప్రయాసకు తగిన ప్రతిఫలం ఇచ్చి విడుదల చేస్తాను. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. కుటుంబాన్ని దీవించండి, బానిస బ్రతుకు నుంచి విడుదల చేయండి, కుటుంబంలో ఐక్యత కలుగు చేయండి, ఆనందంతో నింపి నడిపించి మీరు మహిమ పొందండి. కృప కలుగునట్లు కార్యం చేసి ఓ దీవెన, నెమ్మది, కుటుంబ సభ్యులకు ఐక్యత, రక్షణ భాగ్యం, చేస్తున్న పనులో కాపుదల, కుటుంబ క్షేమం అన్నిటికంటే ప్రార్థనాపూర్వకంగా పెంచి బిడ్డల అవసరాలన్నీ తీర్చి మహిమ పొంది దీవించి మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.